I pray to Krishna, Lord Krishna, her favourite and my favourite God. All gods are great. నా ఇద్దరు దేవుళ్ళు.
సార్, ఇక్కడ బంగారు పాదాలు.
ఇది ఏంటంటే ఆమె చనిపోయిన తర్వాత రాత్రి ఎవరో ఆలోచన చెప్పారు, ఆమె జ్ఞాపకంగా ఏదన్నా ఉంచుకోండి అని. వికాస్ అని నా మిత్రుడు పిల్లవాడు ఒకడు చెప్తే మంచి ఆలోచన వచ్చింది. అప్పటికప్పుడు పిలిపించి దీన్ని మౌల్డ్ తీయించాం ఆమె బాడీ మీద నుంచి, పాదాలు మౌల్డ్ తీయించి బంగారంతో చేసి పెట్టాను.
పాదాలు మౌల్డ్.
ఇది ప్రతి సంవత్సరం కూడా ఆమె బర్త్డే రోజు తీస్తాం. అక్కడ పెడితే అది అందరూ వస్తారు, దర్శనం చేసుకుంటారు, కాళ్ళకి దండం పెడతారు. నేను రోజు దండం పెడతాను వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ ఇద్దరు two pillars of my life. So వాళ్ళిద్దరూ ఎలా చూసుకుంటాను నేను. ఎంత లైఫ్ ఉంటుందంటే దాంట్లో ధైర్యం వస్తుంది.
Correct sir.
పొద్దున్నే చూస్తే ఆ ధైర్యం వస్తుంది. తర్వాత జనరల్గా ఏంటంటే మనం మన ఇంటి దేవతలకి సంవత్సరానికి ఒకసారి చేస్తాం.
అవును, సంవత్సరానికి ఒకసారి.
నాకు ఇక్కడ ఏంటంటే ఆమె ఇక్కడ స్పిరిట్ వాళ్ళది ఉంది అని నేను ఫీల్ అవుతాను అలా, it's my feeling. ఎందుకంటే ఆమె పిల్లి ఒకటి ఉండేది, అది బతికున్నంతకాలం ఆమె పక్కనే ఉండేది. చచ్చిపోయిన తర్వాత దానికి ఏం తెలుసు ఇది ఫోటో ఇదని, ఇక్కడే దీని కిందే పడుకున్నది. ఇక్కడ ఆమె గ్లాసులోంచి నీళ్లు తాగేది లాస్ట్ ఉన్నంత వరకు. మళ్ళీ ఆమె స్టాచ్యూ వెనకాలే పొడిచిపెట్టాం, అది ఆమె పెట్టు, నా దత్తపుత్రుడు అనేది దాన్ని అంటే అలాగా. సో ఏంటంటే వాళ్ళు ఉన్నారని నమ్మకం. అందుకనే రోజు మార్నింగ్ వాళ్ళకి బెడ్ కాఫీ, మళ్ళీ బ్రేక్ఫాస్ట్, ఆమెకి ఇష్టమైన ఇవన్నీ ఆమె ఫిక్స్ చేసిన బ్రేక్ఫాస్ట్, చెన్నా మసాలా, పూరి, ఉప్మా,
ఇప్పుడు కూడా అమ్మ ప్రిపేర్ చేసిన మెన్యూనే నడుస్తుందా sir?
same menu, same menu, ఏం మారదు ఇక్కడ, సేమ్ మెను.
okay.
ఇది చేసి everyday morning bed coffee, breakfast, lunch, evening coffee, night dinner coffee కూడా ఎవ్రీడే వాళ్ళకి నచ్చింది ఏమేమి ఉంటాయి అన్నీ అలాగే ఉంటాయి.
Evening coffee కూడా.
ఇక్కడ ఇల్లు కూడా ఏది మారలేదు. ఆమె ఏమి అలా వాళ్ళిద్దరు ఇక్కడ పెట్టిపోయారు, ఇంక్లూడింగ్ మహేష్ ఫోటో కూడా. అది చాలా అందంగా ఉన్నాడు దాంట్లో, ఇది ఇక్కడే ఉంచు అనేది.
సార్, అమ్మ ఎంత స్ట్రాంగ్ లేడీ అండ్ అన్నిటినీ చిటికిన వేలు మీద చక్కబట్టగలదని ఆవిడకి తెలుసు, అందరికీ తెలుసు. బట్ స్టిల్ కృష్ణ గారు పక్కన నిల్చున్నప్పుడు చూడండి అసలు ఎంత ఒద్దిగ్గా, ఎంత హంబుల్గా, నాకేం తెలియదు మీ తర్వాతే అన్నట్టు అసలు ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఫేస్లో అట్లా ఉన్నారు. అంటే కృష్ణ గారి ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, అంటే భర్తకి భార్యగా అంతే హంబుల్గా అలాగే ఉండేవాళ్ళ?
హంబుల్ కంటే కూడా ఆ లవ్ని I can't express అమ్మా. అదొక ఎట్లుంటుందంటే ఒక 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 కూతుర్ని ఫాదర్ని ఎలా లవ్ చేస్తుంది అలా లవ్ చేసేదాన్ని. ఆయన ఏ డిసిషన్ చేసినా కరెక్ట్ అనేది, ఇంకెవరు మాట్లాడకూడదు అంతే. ఆయన డెసిషన్ చెప్తే అది కరెక్ట్. ఒకవేళ వాళ్ళ మధ్యన ఆర్గ్యుమెంట్స్ వస్తే ఇక్కడ జరగదు, పైకి వెళ్ళిపోయి ఇద్దరి మధ్యన నాలుగు గోడల మధ్యన అనేది అది ఏమి డెసిషన్ తీసుకున్నా పైన చేసుకుని వచ్చేవాళ్ళు.
వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళిద్దరు ఉన్నప్పుడు
సో ఇవన్నీ కూడా భార్యాభర్తల దీనికి ఇప్పుడు ఇద్దరూ లెజెండ్స్. కృష్ణ గారి కంటే లెజెండ్ ఎవరున్నారు మరి? ఆమె legend, Guinness Book of Record holder. కానీ ఎప్పుడు కూడా వాళ్ళిద్దరు ఇంటి గుట్టు అంటారే, అది లోపల ఉండేది అంతే. అక్కడే డెసిషన్ బయటకు వచ్చిన తర్వాత ఏ నిర్ణయం అంటే ఆ నిర్ణయం, దాన్ని బట్టి వెళ్ళేవాళ్ళు. ఆ లవ్ I cannot express. అంత ప్రేమ ఆయన అంటే ఏంటంటే ఇక దేవుడే ఆయన. ఆయన అంటే దేవుడు, ఒక ఫాదర్గా చూసేది ఎక్కువ. అంటే ఏదైనా ప్రతి డాటర్కి ఫాదర్ అలాగా అలా ఉండేది రిలేషన్షిప్. అదే ఇవన్నీ కూడా ఆదర్శం. అంటే ఆమె చనిపోయినప్పుడు కూడా చాలామంది లక్షల మంది అసలు ఏంటి వీళ్ళ success of their love and life అనేది చెప్పేవాళ్ళు.
అవును.
సో ఆ రకంగా ఇది ఆల్ హర్ మెమరీస్ ఇవన్నీ కూడా. ఇది పాండురంగ మహత్యంలో ఆమె కృష్ణుడు వేసింది. రామారావు గారు అప్పుడు మేకప్ వేసి పారాణి వేశారు. సో ఆమె కెరియర్ అంత బ్లెస్సింగ్, ఎన్టీ రామారావు, స్వర్గీయులు ఎన్టీ రామారావు బ్లెస్సింగ్తో స్టార్ట్ అయింది అది. సో పాండురంగ మహత్యంలో జై జై కృష్ణ ముకుంద్.
మురారి జయ జయ కృష్ణ ముకుంద మురారి.
సో ఆమె కృష్ణుడు అనేది కంటిన్యూ అయింది లైఫ్ లాంగ్. సో
సార్ అలాగే డెస్టినీ లాగా కృష్ణుడు అన్న పేరున్న భర్త.
అదే సో అలాగా అది రామారావు గారు వేసిన మేకప్ అనమాట.
ఈ ఫోటోలో అందం, ఈ ఫోటోలో అందం చూడండి అసలు, సైడ్ ఫేస్,
యా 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 ఇవన్నీ ఏంటంటే ఆమె అన్నీ తీసి అప్పట్లో పెడుతూ వచ్చాను, ఆమె డాక్టరేట్ ఇవన్నీ కూడా. Guinness Book of Records only woman in the world to direct 42 films.
direct photo
ఇప్పుడు అది ఈ ఇంకా ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఏ మహిళ కూడా చేయలేదు. అంటే చేసింది ఆమె.
చేయలే, కష్టం సార్.
రోజుకి 2 సినిమాలు షూటింగ్, పొద్దున్నే కృష్ణ గారికి డై చేసి వంట వండి స్క్రిప్టు కారులో రాసుకుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసి వచ్చి మరుసటి రోజు ఇంకో షూటింగ్, 2 షూటింగ్లు అట్ ఎ టైం చేసిన డైరెక్టర్ నేను చూసింది లేదు మహిళల్లో.
అన్ని నామ్స్ అంటే ఆడవాళ్ళు ఇది చేయలేదు అన్న నామ్స్ అన్ని బ్రేక్ చేశారు సార్.
సో దాసరి గారు బ్రేక్ చేసిన అంటే her mind was so powerful, her heart was so pure.
మహేష్ది ఇవన్నీ కూడా అలా ఉంచేసేయండి దాన్ని, అది తీయొద్దు, చాలా అందంగా ఉన్నాడు దీంట్లో.
ఇది కదా సార్ మీరు చెప్పారు ఇందాక తీయొద్దు అన్నది.
ఎస్, ఇక్కడి నుంచి తీయొద్దు, అది ఎప్పుడు కూడా తీయొద్దు, అలా ఉంచేసేయండి అని ఎవరో ఫ్యాన్ ఇచ్చారు అప్పుడు. సో అవన్నీ ఆ మెమరీస్, వాళ్ళిద్దరూ ఏం కావాలో అవన్నీ కూడా ఇక్కడ ఉండింది. Everything is it's more ఆలయం అండ్ మ్యూజియం. సో ఇది పైన కింద నేను ఉండేవాడిని, ఇది పైన వాళ్ళ చేంబర్స్ అది. సో అది
మీరు ఇక్కడ ఉండేవాళ్ళ సార్? మీరు కింద.
సో అది చాలా పవిత్రమైన ప్లేస్ అనుకుంటాను పైన. ఎందుకంటే యాక్చువల్గా నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలామంది మా వాళ్ళు కూడా బంధువులు కూడా పైన షిఫ్ట్ అవ్వండి అంటే నాకు ఆ ఎనర్జీ, వాళ్ళ ఎనర్జీ అక్కడే ఉందన్న ఫీలింగ్. ఎందుకంటే లాస్ట్ కృష్ణ గారు లాస్ట్ డే వరకు చూశాను అక్కడ. సో అది అలాగే ఉంచేసాను, ఒక ఇంతవరకు ఎవరికి ఎక్స్పోజ్ చేయలేదు, ఓన్లీ I డ్రీమ్స్కి, హర్షినికి first time.
My God, thank you.
అంటే తెలియాలి ప్రపంచానికి కూడా, they should know how they lived. They lived like king and queen, but they were very very humble people and loving people, loving and generous.
Legacy కదా sir.
ఒక వరదలు వచ్చినా, ఒక కరువు వచ్చినా వాళ్ళు ముందుండేవాళ్ళు. అదే ఇన్స్పిరేషన్ నాకు కూడా, ఆల్వేస్ do something good. వాళ్ళ చెప్పులు కూడా అలాగే ఉంచేసాను నేను, మదర్ది, కృష్ణ గారిది, మదర్ది అలాగే ఉంది.
ఓ కృష్ణ గారు చెప్పులా సార్ అవి? మదర్
అలాగే I have not removed anything from here, nothing.
అంటే వాళ్ళు ఉన్నట్టే ఇంకా లోపల చెప్పులు విడిచి లోపలికి వెళ్ళినట్టు.
అంతే. అందుకని నాకు పైన ఎక్కువసేపు ఉండబుద్ధి కాదు. అంటే అలా ఉండి వాళ్ళది అసలు ఆ స్మెల్ కూడా, వాళ్ళ ఫ్లేవర్స్, ఆ ఫ్రేగ్రెన్స్ కూడా అలాగే ఉంది పైన.
అవును,
కిటికీలు కూడా ఎక్కువ తీయను.
ఇప్పటి వరకు ఎవరికి చూపించలేదు, చాలా పర్సనల్ ఇది నరేష్ గారికి, వాళ్ళ మదర్ ఫాదర్కి రిలేటెడ్. సో ఫస్ట్ టైం I డ్రీమ్కి మనకి చూపిస్తున్నారు, మనం కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామంటే.
సో ఇది ఏంటంటే కృష్ణ గారి స్పా అనమాట. ఆయన ఫిజియోథెరపీ అంతా ఇక్కడే జరిగేది రోజు, ఎవ్రీడే ఫిజియోథెరపీ, ఆయన ట్రీట్మెంట్స్ అన్నీ ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరికి కూడా.
ఓకే.
సో ఇది అలాగే ఎనీథింగ్, ఆమెకి సాఫ్ట్ టాయ్స్ చాలా ఇష్టం కాబట్టి అది కూడా అలాగే ఉంచేసాను. అది ఎక్కడ ఉండిందో, అది ఏముందో సూట్ కేసు దగ్గర నుంచి ఏం కదలలేదు. ఇది ఆమె మేకప్ బాక్స్
ఎగ్జాక్ట్ ఇంటాక్ట్ అలాగే ఉన్నాయి సార్ వాళ్ళు, అంటే చివరి రోజు వరకు ఎట్లున్నాయో సామాన్లు అట్లే ఉన్నాయి.
అది ఏం కదిలించలేదు, అలాగే ఉంది. ఓన్లీ ఏమన్నా ఇది ఉంటే క్లీన్ చేసి, ఇది వాళ్ళ makeup table and makeup box మాది, కృష్ణ గారి మదర్.
కిందికి
సరే సరే కింద అలా కదా,
ఇది లేపి మళ్ళీ పైకి, ఇది కింద సార్, అంతే.
అదే.
అది కింది కదా, అంతే.
సో ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇప్పుడు లేవు. ఈ మేకప్ కిట్ కూడా మ్యూజియంలో పెట్టచ్చు. ఇవన్నీ కూడా హైఫై, ఇవన్నీ కూడా
మీ 5.
మీ ఫైవ్ ఇవన్నీ కూడా ఎప్పుడుదో నాకు అది తెలియదు, ఏ ఇయరో తెలియదు, కానీ ప్యాక్డ్ వెర్ is. So ఇవన్నీ అప్పుడు మేకప్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఆమె బిందీస్. ఇది వాళ్ళిద్దరు ఫేవరెట్ పీపుల్ గ్యాలరీ అనమాట వాళ్ళకి. కృష్ణ గారు, మహేష్, నమ్రత, తర్వాత ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇందిరాంటి అనేది ఆమె.
అవునా?
వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు,
ఇది నిజమా సార్ అసలు? అంటే బయట చూసే వాళ్ళకి అట్లా ఇలాంటి yeah yeah yeah.
బెస్ట్ ఫ్రెండ్స్. అదే it's a private moment, just it's a positive thing I'm saying. Best friends అని అంటే మదర్ చనిపోయిన తర్వాత ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర. ఇందిరా ఆంటీ, ప్రియా వాళ్ళు వచ్చి
ఇందిరా గారు అంటే మహేష్ బాబు గారి మదర్.
ఇక్కడ వచ్చి ఆమె వీల్ చైర్లో వచ్చింది అప్పుడు వచ్చి ఒక దండ స్టాచ్యూకి వేసి 10 నిమిషాలు కళ్ళల్లో చూస్తూ వెయిట్ చేసి వెళ్ళింది, మిస్ I miss you అని. సో అది కృష్ణ గారికి, కృష్ణరాజు గారు చాలా close friend from the beginning times. Sobhan Babu గారు, కృష్ణ గారు ఇద్దరు క్లోజ్, బట్ వీళ్ళిద్దరంతా ఒక జనరేషన్ కలిసి వచ్చారు అప్పుడు. సో అది ఆ మెమరీ అలా పెట్టుకున్నాడు ఆయన, అవన్నీ అలా పెట్టుకున్నాడు. సో ఇది బర్త్డే టైంది ఇవన్నీ కూడా. సో ఇది వాళ్ళ రిలాక్సేషన్ రూమ్ అనమాట. అంటే ఇక్కడ కృష్ణ గారు కూర్చునేవాళ్ళు, ఇక్కడ మదర్ కూర్చునేది అనమాట. సో ఒకటే లైఫ్లో మర్చిపోలేదంటే కృష్ణ గారు మదర్ చనిపోయిన తర్వాత ఒకరోజు పైకి వచ్చాను. వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళతో I used to meet them, have coffee with them. వెళ్ళే ముందు ఎంత బిజీ ఉన్నా కూడా మార్నింగ్ కలిసి వాళ్ళిద్దరితో కాఫీ తాగి ఇవాళ రోజంతా ఎలా ఉంటుంది అది అని మాట్లాడుకుని వాళ్ళకి ఏం కావాలో చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాడిని. ఈవినింగ్ వచ్చిందా 6:30. ఒక రోజు వస్తే కృష్ణ గారు లేరు ఇక్కడ, పక్కన మదర్ ఫోటో ఉన్న బుక్ ఒకటి పెట్టి ఉంది. అలాగా ఒకలాగా అయిపోయింది నాకు. లోపల నుంచి చూస్తూ అలా అయిపోయింది, చూస్తూ కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయింది నాకు. ఫస్ట్ టైం అన్నాడు, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అన్నాడు. బా నా లైఫ్లో అంటే ఒక భార్య భర్తల ఇది ఎంత పవర్ఫుల్ అనేది వాళ్ళ ప్రేమ చూసి తెలుస్తుంది. This is there ఆమె కిచెన్ ఇది. సో ఆయన టీవీ వంటలు ఇష్టం కదా, సో ఇక్కడ వండేది,
ఓ ఇక్కడే టీవీ చూస్తుంటే ఇక్కడ
ఇక్కడ వంటలు చేసుకుంటూ ఇక్కడ వేడివేడిగా ఇచ్చారు ఆయనకి. వేడివేడిగా తినాలన్నమాట, పొగలు పొగలుగా, పొగ పొగలుగా అంటే శాటిలైట్ కిచెన్.
కింద కిచెన్, పైన సపరేట్ కిచెన్ ఇక్కడ. ఓకే.
ఆయన వేడివేడిగా ఇష్టం ఆయనకి. సో అన్నీ కూడా అప్పటికప్పుడు వేడివేడిగా వండి ఇచ్చేది. సో ఇది వాళ్ళ డైనింగ్. రోజు ఇక్కడ డైనింగ్, వాళ్ళ డైనింగ్ ఇక్కడే కూర్చుని, ఇంకా 2 చైర్లు ఉండేది, వాళ్ళిద్దరు కూర్చుంటే అందరూ మాట్లాడేవాళ్ళం. సో ఇదంతా వాళ్ళ మెమరీస్, ఇదంతా వాళ్ళ మెమరీస్ అప్పుడు. ఇది కృష్ణ గారి ఫాదర్.
సార్ అది పైన ఫోటో సినిమాలోది కదా సార్?
ఆ సినిమాలో అది నిజంగా ఉంది, అది కూడా ఉంది.
నిజంది కాదు కదా?
ఇది కృష్ణ గారి మదరు, చాలా కృష్ణ గారి మదరు, ఫాదరు హనుమంతరావు గారు లెజెండ్ లేరు, బంగారి గారు, హ్యాండ్సమ్ బంగారి గారు అండ్ బ్రదర్, ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ వైఫ్స్.
కృష్ణ గారి మదరా?
అప్పుడు ఇవన్నీ రమేష్, ఇది రమేష్, ఇది మంజు. సో ఇదంతా అప్పుడు కృష్ణ గారు మదరు. ఇవన్నీ వాళ్ళ అమెరికాలో ఫొటోస్ ఇవన్నీ కూడా.